అందరికీ నమస్కారం అండి. నా పేరు ఉలవలపూడి రాము, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి. మన రాష్ట్రంలో మన ప్రభుత్వం ఏదైతే ఇప్పుడున్న ప్రభుత్వం ప్రతి రైతు వద్ద నుంచి తడిచిన, మొలకెత్తిన, పైకి నల్లగా అయినా కానీ ప్రతి ధాన్యపు బస్తాని ప్రభుత్వం కొనుగోలు చేస్తామని చెప్తుంది. అయితే అక్కడక్కడ కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. వెంటనే ప్రభుత్వం అధికారులు రైతు భరోసా కేంద్రాల వద్దనే కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి ఆ ప్రాంతంలో ఉన్న ధాన్యాన్ని కొనుగోలు చేయవలసిందిగా, ప్రకృతి విపత్తు వల్ల ఒక ఒక్కో చోట ధాన్యం నల్లబడవచ్చు, ఒక్కో చోట కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం కొంటాను అని చెప్పింది కాబట్టి ప్రతి బస్తాను కొనుగోలు చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ క్రాప్ అనేది ఖచ్చితంగా చేయించుకోండి. చేయించుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే ఇప్పుడు కూడా చేయించుకుంటే మీ యొక్క ఉత్పత్తులన్నింటినీ కూడా ప్రభుత్వం కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇటీవల కాలంలో రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన ఉత్పత్తులు కూడా పొలాల నుంచి దొంగతనాలు జరుగుతున్నాయి. వాటి మీద కూడా మేము ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. మన సేవలాపురంలో మన పోట్లూరు రోడ్డమ్మటి మన గడిపూడి ప్రసాదు పొలంలో గత సంవత్సరం ఆరు క్వింటాలు పొగాకుని రెండుసార్లు దొంగతనం జరిగింది. దానిపైన కూడా మేము శావల్యాపురం పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ని కట్టడం జరిగింది. వినుకొండలో కూడా ఒక రైతు పదకొండింటి దాకా ఉండి ఇంటికి పోయేలోపు వచ్చేలోపు సుమారు ఎనిమిది నుంచి పది క్వింటాల మిర్చిని దొంగతనం చేయడం జరిగింది. ఈ విధంగా రైతులు కష్టపడి పండించిన పంటలు దొంగతనాలు జరుగుతుంటే రైతులు కోలుకోవడం కష్టం. ఇప్పటికే రైతులు వ్యవసాయం దండగానే వ్యవసాయం వైపు మొగ్గు చూపట్లేదు. అసలు యువత అయితే వ్యవసాయం చేయాలన్న ఆలోచనల నుంచి కూడా విరమించుకొని రోజు కూలో నాలో చేసుకుంటే బాగుంటుందనే దిశకు వచ్చారు. కాబట్టి రైతుల పట్ల శ్రద్ధ చూపించి అవసరమైన ఎరువులు, పురుగు మందులు అన్నీ కూడా ఆర్బీకే కేంద్రాల ద్వారానే రైతులకు సప్లై చేయాలి. రైతులు పండించిన ప్రతి పంటను కూడా ప్రభుత్వమే మద్దతు ధరకి కొనుగోలు చేయాలని ఈరోజు పోట్లూరు గ్రామంలో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసి రైతులకి విన్నవించుకోవడం జరిగింది. Thank you.